వాళ్ళకి ఏంటంటే ఏరు దాటేదాకా ఏరి మల్లన్న, ఏరు దాటాక బోడి మల్లన్న అనే రకం. బూతుల యూనివర్సిటీ మంత్రులు, బూతులు తప్పితే ఇంకోటి రాదు మాట్లాడటం. వాళ్ళ తప్పే ఉంది, యూనివర్సిటీలో పట్టాలు పుచ్చుకున్నారు వాళ్ళు. మూడు పెళ్ళిళ్ళు చేసుకుంటే పోలవరం ఆగిపోయిందే? ఒక మంచివాడిని ఇబ్బంది పెడితే మొత్తం మట్టి కొట్టుకుపోతారన్నారు, అదే జరుగుతుంది ఇప్పుడు. ఓ సుబ్బారావు, ఓ అప్పారావు ఉన్నారు కదా వాళ్ళకి. జనసేన టీడీపీ కూటమి 136 సీట్లు, 21 ఎంపీ సీట్లు గెలుచుకుంటాయి.
Welcome to ABP Desam. ప్రముఖ సినీ నటులు, అంటే 30 Years industry అనగానే తక్కువని గుర్తొచ్చే నటుడు, సీనియర్ నటులు అయినటువంటి పృథ్వీరాజ్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే. నమస్తే.
సార్, 30 Years industry అనే ఫేమ్తో మీరు చాలా పేరు పొందారు. ఎలా ఉంది సార్ సినీ జీవితం?
సినిమా జీవితం అద్భుతం అండి. సినిమా జీవితం మన జీవితం ఉన్నంత వరకు సినిమా జీవితం. సో కళమ్మ తల్లి ఆశీర్వదించింది, చేయి పట్టుకుని నడిపించింది, అద్భుతంగా ఉంది.
రాజకీయంగా కూడా మీరు చాలా వైసీపీ పార్టీతో చాలా కాలంగా సుదీర్ఘకాలంగా ప్రయాణం చేశారు. గత ఎన్నికల ముందు ఏకంగా డప్పు పట్టి గజ్జి గట్టి కూడా డ్యాన్స్ చేసి ఒక సాంగ్ చేసిన పరిస్థితి. అయితే అటువంటి జగనన్నను ఎందుకు వదిలేయాల్సి వచ్చింది?
అవునండి. ఇప్పుడు 10 ఏళ్ళ కాపురం ఉండే, ఎందుకు వదిలేసామంటే ఏం చెప్తాం, చెప్పాము చాలా ఇంటర్వ్యూల్లో ఒక 200 వరకు మనం మాట్లాడాం. ఏంటంటే వాళ్ళకి ఏంటంటే ఏరు దాటేదాకా ఏరి మల్లన్న, ఏరు దాటాక బోడి మల్లన్న అనే రకం. వాళ్ళు ఏంటంటే మనకి చిప్పు దొబ్బింది అప్పుడు. చిప్పు సరిగ్గా ఉన్నప్పుడు మనం హాయిగా ఆలోచించవచ్చు. చిప్పు దొబ్బినప్పుడు వాళ్ళు ఏదో ఫస్ట్ ఉన్నాం 2014లో, తర్వాత మా తాడేపల్లిగూడెంలో చాలామంది రే నెక్స్ట్ ఇప్పుడు దాకా చేసాం మనం, ఇంకొక ఈ టర్మ్ కూడా చేస్తే బ్రహ్మాండం అది ఇది అని అంటే సరే ఆ ట్రాన్స్లో ఉన్నాం ఇప్పుడు. సరే వచ్చింది గవర్నమెంటు, బ్రహ్మాండంగా ఆశీర్వదించారు, బ్రహ్మరథం పట్టారు, 151 సీట్లు ఇచ్చారు, ఎంపీలు ఇచ్చారు. మేము మెడలు వంచేస్తాం, ఎంపీలు మొత్తం తెచ్చేస్తాం, కేంద్రం మెడలు వంచేస్తా ఉన్నారు. మెడలు కేంద్రం ఏం వంచలేము, ఎంపీలనే వంచలేకపోతున్నారు, కేంద్రం దాకా పోయారు వీళ్ళు. ఒక్కొక్క ఎంపీ బయటికి పోతున్నాడు మొత్తం. త్రిపులార్ రాజు గారి దగ్గర నుంచి మొన్న కృష్ణదేవరాయ వరకు మొత్తం అందరూ సర్దేశారు బయటికి. సో వీళ్ళ వల్ల ఏం కాదు. వీళ్ళు ఎంతసేపు ఏంటంటే ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకు ఆయన. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు బీజేపీ కాంగ్రెస్ అసలు పడేది కాదు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విధానాలు ఎప్పుడు బీజేపీని ఎండగట్టేటట్టు ఉండేది. కానీ ఆయన ఎండగడితే ఈయన పండగడుతున్నాడు అనమాట. ఈయన ఏంటంటే వెంకటేశ్వర స్వామి విగ్రహాలు అక్కడికి వెళ్ళి దర్శనం, వాళ్ళు కనపడంగానే వాళ్ళకి ఇచ్చేసి శాలువా కప్పేసి ఓ లడ్డు ఇచ్చి వచ్చేయటం. మనకి ప్రత్యేక హోదా లేదు, ఏ హోదాలు లేవు. రాగానే బటన్ నొక్కటం, బటన్ నొక్కితే వాళ్ళ ఎమ్మెల్యేలు ఏమన్నారు, అది నొక్కి నొక్కి ఆయన చేయి పుండు పట్టొచ్చాము కానీ బటన్ నొక్కితే ఆయనకి ప్రెస్ అవుద్ది కానీ మాకు కాదన్నారు. సో ఈ రకంగా ఉన్నాయి రకరకాలుగా కారణాలు. ఏంటంటే ఎదుగుదల ఎవడది చూడరు, ఎవడో కార్యకర్త పైకి రాకూడదు, అందరూ వాళ్ళే బతకాలి, ఇంకొకటి ఏమన్నా రానివ్వరు. దానికని చెప్పి నేను బయటకు వచ్చేయడం జరిగింది.
మీరు చెప్తున్నారు బీజేపీతో అంటకాగుతున్నాడని, మీరు మరి జనసేన కూడా అదే పార్టీతో కొంచెం పొత్తులో ఉన్న పరిస్థితి అయితే ఉంది కదా.
బీజేపీ ఉన్నా కూడా పవన్ కళ్యాణ్ గారు ఎలాగ అడుగుతారు, మాకు ఇది కావాలండి, మాకు ప్రత్యేక హోదా కావాలి, మాకు మోడీ గారు మాకు ఇది ఇవ్వండి, మా ప్రజలను ఆదుకోండి, మాకు మంచి ప్రాజెక్టులు ఇవ్వండి, మాకు బ్రహ్మాండమైనటువంటి ఉపాధి అవకాశాలు కల్పించండి, మీరు ఇచ్చినటువంటి ప్రత్యేక రాష్ట్రం మాకు ఇచ్చారు కదా, ఆ రాష్ట్రంలో మాకు రావాల్సిన నిధులు మాకు కేటాయించండి, దీని మీదే మా స్లోగను. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకండి, దాని మీద ఎంతోమంది కొన్ని లక్షల కార్మికులు బతుకుతున్నారు. ఇలాగంటి పోరాటాలే మా నాయకుడు చేశాడు. కాబట్టి భావసారూప్యత వారిని మేము అడగడంలో తప్పులేదు. మాకు ఇవ్వండి, మీ మద్దతు కూడా మాకు ఇవ్వండి, మా ప్రజల్ని కాపాడండి సార్. రాష్ట్రం అంధకారంలోకి వెళ్ళిపోయింది, అధపాతాళానికి వెళ్ళిపోయింది. మన విజయనగర సభలో కూడా ఆయన ఏమన్నారు, పొత్తు పెట్టుకోకపోతే మీకు ఎవరితోటి పొత్తు, ఇలా ఏదో. ఇప్పుడు మా ఇంట్లో పెళ్ళి అనుకోండి, ఏమంటే మిమ్మల్ని పిలిచి ఏమంటే మా ఇంట్లో పెళ్ళి అండి పలానా అంటే రోజు ఏమంటే మా ఇంట్లో పెళ్ళి అండి మా ఇంట్లో అంటే ఈడెవడో పెచ్చోడు అంటారు. అలాగే పొత్తు పెట్టుకుంటే ఒక బాధ, పొత్తు పెట్టుకోకపోతే ఒక బాధ. ఏ చిన్నది వచ్చినా దాని మీద అంబటిని ఒక ఆయన్ని వదులుతారు, ఇంకో ఆవిడ రోజానే వదులుతారు, లేకపోతే ఇంకొక ఆయన పేరుని ఇంకో కొడాలిని అని, నెక్స్ట్ ఈ ఎవరో ఆయన జోగి రమేష్. ఇవన్నీ బూతుల యూనివర్సిటీ మంత్రులు, బూతులు తప్పితే ఇంకోటి రాదు మాట్లాడటం. వాళ్ళు తప్పే ఉంది, యూనివర్సిటీలో పట్టాలు పుచ్చుకున్నారు వాళ్ళు, డిస్టింక్షన్లో పాస్ అయ్యారు. సో మనం ఏం చేయగలుగుతాం? ఇలాంటి అరాచకమైన మంత్రులు, అసహ్యకరమైన బూతులతోటి అసెంబ్లీని ఇలా చేసి ఏకదాటిగా ముప్పేట దాడి చేసి సామాన్యుడిని మాట్లాడనివ్వకుండా చేస్తున్నారు. ఇలా కాదు, ఒక బ్రహ్మాండంగా ప్రజల్ని ఆ పీఠం మీద కూర్చోబెట్టాలి, ప్రజలకు కూడా రాజకీయ భవిష్యత్తు ఇవ్వాలి. పేదవాడు అనేవాడు ఉండకూడదు, వాడికి మూడు పూట్ల భోజనం దొరకాలి, రైతులు బాగుండాలి, విద్యార్థులు బాగుండాలి, ఉపాధి అవకాశాలు కావాలి, మహిళల్ని మనం ఆదుకోవాలి, వాళ్ళ మీద అన్యాయాలు జరుగుతుంటే మనం తిప్పికొట్టాలి. ఇది జనసేన మేనిఫెస్టో.
ఒక ఇంటర్వ్యూలో మీరు అంటే ఇదివరకు వేరే ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వైసీపీ టెర్రరిస్టులు తయారు చేసే పార్టీ అనేది తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు.
బ్రహ్మాండ తీవ్రమైన వ్యాఖ్యలు ఉన్నదే కదండి. తీవ్రమైన వ్యాఖ్యలు అంటే జిప్పిప్పి చూపించలేదు మనం. ఆడు వరలక్ష్మి వ్రతం రోజున వచ్చాడు, హిందూపూర్ ఎంపీ జిప్పు తీశాడు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటేయటానికి మహిళా ఎంపీలు వెళ్ళి నిలబడి గబక్కన వెనక్కి ముందుకు చూసి వెనక్కి వెళ్ళిపోయారన్నమాట. ఈ వెనకాల మనం ఉన్నామేంటని. ఇలాంటి వాటిని మన వాళ్ళు అడగలే. పృథ్వీరాజు తప్పు చేశాడు, పృథ్వీరాజు ఇది చేశాడు, ఇది ఇలాంటివి మొదలుపెట్టి నా మీద ఏముంటుందంటే, నేను వార్డు మెంబర్ కూడా కాదు, నా మీద టార్గెట్ చేశారు, నా మీద పడి ఏడిచారు. ఈరోజు ఏమైందంటే ప్రభుత్వమే ఏడుపు కొట్టుకుపోయింది మొత్తం. సో ఏంటంటే అభివృద్ధి రావాలి, అభివృద్ధి సంక్షేమం కావాలి, వీటి మీదే దృష్టి పెట్టారు. ఇప్పుడు మీరు ఏదో అడిగారు, ఇప్పుడు ఏంటది?
అదే సార్,
టెర్రరిస్ట్ పార్టీ అంటే ఉగ్రవాద శిబిరం, శిక్షణా శిబిరం. తిట్టండి తిట్టండి తిట్టండి, కొట్టండి తిట్టండి, బాగా ఎవరైతే తిడతారో వాళ్ళు మినిస్టర్లు. బాగా ఏమంటే నేను బాగా తిట్టాను సార్ అనగానే మినిస్టర్, ఓ వైసీపీ మినిస్టర్ ఎవరైనా కూర్చున్నారనుకోండి, ఫోన్ వస్తుంది, హలో ఏంటంటే ఇప్పుడు ఇమీడియట్గా ప్రెస్ మీట్ ఉందండి, Pawan Kalyan గారు గుడివాడలో సభలో మాట్లాడారండి అంటే, సరే అండి అయితే 3 పెళ్ళిళ్ళు 2 చోట్ల ఓడిపోయాడు, 3 పెళ్ళిళ్ళు 2 చోట్ల. అసలు 3 పెళ్ళిళ్ళు చేసుకుంటే పోలవరం ఆగిపోయిందా? లేకపోతే ఏమన్నా వీళ్ళకి ఏమన్నా అడ్డు వచ్చే వీళ్ళకి వచ్చే నిధులు ఆగిపోయినాయా? లేవు కదా. ఎప్పుడు అలా ఒక మనిషి మీద పడి, వ్యక్తిగత జీవితాల మీద పడి వాళ్ళు భ్రష్టు పట్టించి ప్రజల్ని ఒక ఏంటంటే ఒక అధపాతాలను తొక్కేశారు. రాష్ట్రంలో రాజధాని లేదు. ఇది ఒక గిన్నీస్ బుక్, రాజధాని లేని రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు మేము వస్తే మా జనసేన కూటమి ప్రభుత్వం టీడీపీ కలిసి ఏర్పడే ప్రభుత్వానికి రాజధాని పేరు సగర్వంగా ప్రకటిస్తారు మా అధ్యక్షుడు. ఇదేంటండి?
వైసీపీలో మీకు పదవి ఇచ్చినప్పటికీ కూడా చిన్న తప్పిదం వల్లనే, చిన్న కారణంతో నన్ను తొలగించారనేసి మీరు ఆవేదన వ్యక్తం చేశారు. అదే విషయం గురించి రాంబాబు గురించి కూడా పరోక్షంగా మీరు ప్రస్తావించారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు వైసీపీలో నేనేం తప్పు చేయలేదండి. వెంకటేశ్వర స్వామి సాక్షిగా నేను తప్పు చేసి ఉంటే నేనే బయటికి వచ్చేసి నేను వెళ్ళిపోయేవాడిని. అసలు ఎంత రాద్ధాంతం కూడా ఉండదు. మేము వెంకటేశ్వర స్వామి దీక్షలో ఉన్నప్పుడు మా మీద ఏదేదో పెట్టారు, సరే అన్ని రకాలుగా మాట్లాడారు, అన్ని రకాలుగా చేశారు. ఒక వ్యక్తికి ఒక కుటుంబం ఉంటుంది, ఆ కుటుంబంలో ఎంతోమంది బంధువులు ఉంటారు, స్నేహితులు ఉంటారు, అందరూ బాధపడతారు. మీరు వాడుకు దొబ్బారు, వాడుకు దొబ్బాక ఎలాగా మేము ఇచ్చాము ఆయన నిలబెట్టుకోలేదు, ఏమి ఇచ్చారు బొంగు, మీరు అలాంటి మాటలు మాట్లాడారు. సరే, వెంకటేశ్వర స్వామి దగ్గర ఉన్న ప్రధాన పూజారి ఆ మధ్య కాలం చేశారు. ఆయన ఒకటే మాట అన్నారు, డాలా శేషాద్రి గారు, ఒక మంచివాడిని ఇబ్బంది పెడితే మొత్తం మట్టి కొట్టుకుపోతారన్నారు. అదే జరుగుతుంది ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు మాకేంటంటే అమలాపురంలో ఇలా జరిగి ఉంటే, ఎందుకంటే మేము ఇక్కడ ఈస్ట్ వెస్ట్లో ఉన్నాం కాబట్టి అమలాపురంలో పృథ్వీరాజుని ఇలాగ పక్కకి నెట్టారు అంటే అమలాపురం మొత్తం వచ్చి నా వెనకాల నిలబడేది. మరి నాకు ఉన్నది ఏంటంటే మా ఫ్యాన్సు, మమ్మల్ని ఆదరించేవాళ్ళు, ప్రజలు, అభిమానులు. కాబట్టి ఏంటంటే మనకి అండ లేదు, కొండ లేదు, వాళ్ళకి అండలు కొండలు అన్నీ ఉన్నాయి. అందుకే అరగంటన్నా గంటన్నా, అరగంట గంట అంటే ఇరిగేషన్ మంత్రి ఏటే ఏం చేస్తున్నావు నువ్వు, వచ్చేసి అరగంటలో వెళ్ళిపోదు కానీ అన్నాడు. ఆయనకి బ్రహ్మాండమైన పదవులు ఇచ్చారు. ఆ జిప్పు తీసిన వాడి గురించి మాట్లాడరు. ఇంకేం చేయాలి చెప్పండి. ఇంకోటి దారుణం ఏంటంటే జిప్పు తీసి చూపించేటాడు గోడ ఎక్సర్సైజ్ చేస్తాడు అంటాడు. జిప్పుకి ఎక్సర్సైజ్ సంబంధమే ఉంది. దానికి ఏమన్నారు, ఏ అది మావాడు కాదు అంటే మీ ఇది ఇంతకన్నా ఏం చెప్పాలంటే లైవ్లు చాలా ఉన్నాయి. మావాడు కాదంటే మీరు చూసారా
అంటే ఇంతలా వాళ్ళు దొరికినా కూడా ఎందుకు నెత్తినెత్తుకున్న పరిస్థితి ఉందండి?
అంటే నేనేం అడిగానంటే 100 కోట్లు అడిగానండి. ఒక కొండ కావాలన్నా, ఒక మైన్స్ కావాలన్నా, ఒక ఎంపీలు కావాలన్నా, ఒక ఎమ్మెల్యేలు కావాలన్నా, 6-7 BMW కార్లు కావాలన్నా, ఏమంటే ఇలాగ అడిగితే ఏదైనా అనవచ్చు మన మీద. ఏముంది నా మీద? ఒక యాక్టర్ నేను, సమాజ సేవ, ప్రజల గురించి మాట్లాడతాం, పాలిటిక్స్, పట్టభద్రులు అయి ఉన్నాం, ఎంఏ ఎకనామిక్స్ చదివి ఆంధ్ర యూనివర్సిటీ నుంచి. అంతకుమించి మన మీద ఏముంటుంది? వీళ్ళకి అడ్డం ఏంటంటే ఒకటే, వాడుకున్నాం వదిలేయాలి. వీళ్ళని అంత పెద్ద పోస్టులో పెట్టడం ఏంటంటే, ఏదైనా ఉంటే మా చిన్నాన్న చూసుకుంటారు, మా చిన్నాన్న ఉన్నారు కదా, ఓ సుబ్బారావు ఓ అప్పారావు ఉన్నారు కదా, వాళ్ళకి వాళ్ళు చూసుకుంటారు. ఇప్పుడు ఏమైంది, ఆయన మాజీ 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 చైర్మన్ అంటారు కానీ చైర్మన్ అని అనరు. అది తెలుసుకుంటే మంచిది ఎవడైనా సరే. ఏది పడితే అదే నోటుకు వచ్చినట్టు మాట్లాడేసి నీ పంచం ద్వారా కాలు మొక్తా ఏమయ్యా అని అహంకారం ఇది చేశారు. దానికి తగ్గ శిక్ష వెంకటేశ్వర స్వామి విధించాడు, మేము విధించక్కర్లా, వెంకటేశ్వర స్వామి విధించాడు. ఇంకా అధపాతాళానికి వెళ్ళిపోతారు వాళ్ళు.
జగనన్న వదిలిన భారం గురించి అంటే షర్మిల గురించి ఏం చెప్పుకోవచ్చు?
ఆవిడ చాలా, ఆవిడ చేతులెత్తి నమస్కరించవచ్చండి. ఆయన జైల్లో ఉన్నప్పుడు తిరిగిందేమో పాపం. అలాంటి తల్లి కూతుర్లు ఇద్దరు. విజయమ్మ గారి ఎంపీగా నిలబడినప్పుడు నేనే ఉన్నా ఫస్ట్ 2014లో వైజాగ్ ఎంత ఇన్ఛార్జిగా. షర్మిల గారి పాదయాత్ర అద్భుతంగా చేసింది ఆమె. మగవాళ్ళు కూడా చేయలేరు అలాంటి పాదయాత్ర చేసింది ఆమె. చేసి ఆమె గవర్నమెంట్ రావటం కూడా ఆమె వంతు ఆమె పార్టీ చేసి ఆమె పక్క తోసేశారు. తర్వాత ఇప్పుడు ఆమె ప్రదేశ్ పార్టీ పెట్టిన తర్వాత కాంగ్రెస్లో మెర్జ్ చేశారు, ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు అయ్యారు. ఇప్పుడు ఆమె జగనన్న వదిలిన బాణం షర్మిల గారు, కాంగ్రెస్ వదిలిన బాణం ఇది. సోనియా గాంధీ గారు సంధించిన బాణం ఆయనకే గుచ్చుకొని తిరిగి వెళ్ళి. ఒకటి ఉంటుంది ఆస్ట్రేలియాలో గేమ్, బూమరాంగ్ ఏదో అంటారు దాన్ని. అలా మనం త్రో చేస్తే తిరిగి మళ్ళీ మన చేతికే వస్తుంది అది. ఎవడో ఏం చేసినా కూడా every action there is a reaction.
జెండాలు జతకట్టడం వాళ్ళ జెండా, గుడి కట్టడం అంటే ప్రజల గుండెల్లో గుడి కట్టడం నా జెండాని జగనన్న చెబుతున్న పరిస్థితి, దీన్నేమంటారు?
ఇప్పుడు బయటకు వస్తే రోడ్లన్నీ మూసేస్తారు, కొట్లన్నీ మూసేస్తారు, చీకట్లో రావటం, చీకట్లో వెళ్ళటం, చిన్న చిన్న గుడివాడకు కూడా హెలికాప్టర్లు వెళ్ళి దిగటం, ఏంటండి ఇది? ఇప్పుడు ఒకటే రెండు జెండాల కలయిక, తెలుగుదేశం జనసేన, రాష్ట్రానికి శాంతి, ప్రజల పేదల రాజ్యం, బ్రహ్మాండమైన అభివృద్ధి, సంక్షేమం, మహిళల భద్రత, అన్ని రకాలుగా జనసేన టీడీపీ కూటమి 136 సీట్లు, 21 ఎంపీ సీట్లు గెలుచుకుంటాయి.
చివరిగా సార్, రాబోయే ఎన్నికల్లో మీరు జనసేన నుంచి అయినా పోటీ చేసే అవకాశం ఏదైతే ఉందా?
ఏమంటే ఇప్పుడు నేను పోటీ చేయనని చెప్తున్నా. ఇప్పుడు దేవుడు ఆదేశించాలి. దేవుడు ఆదేశిస్తే ఇంద్రసింహాసనంలో ఉన్న దాంట్లో కూర్చుంటాం, మా Pawan Kalyan గారు పక్కనే కూర్చుంటాం. ఆయన ఇది అన్యాయం అనగానే మేమే గట్టిగా మాట్లాడతాం. ఆ రోజు ఇంకా రావాలి ఎదురుగా. ఇప్పుడు ఆ రోజు కోసం వెయిట్ చేస్తాం. నేనైతే పదవి మీద కాంక్ష లేదు నాకు. మా అధ్యక్షుడు, జనసేన అధ్యక్షుడు పవర్ స్టార్ Pawan Kalyan గారి ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటం నా కోరిక. ఏంటంటే ఫస్ట్ ఈస్ట్ గోదావరి అమలాపురం నుంచి మా ప్రచార యాత్ర మొదలు పెట్టాలి. కార్యకర్తల్ని మోటివేట్ చేస్తూ మేనిఫెస్టోని అందరికీ చెప్తూ ప్రజల దగ్గర వారి ఆశీస్సులు తీసుకుని ప్రచారం మొదలు పెడతాం.
Thank you sir.
Thank you.
తమ అభిమాన నాయకుడైనటువంటి Pawan Kalyan ఆశయాల మేరకు ప్రచార కార్యక్రమంలో పాల్గొని రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన పార్టీ అధికారంలోకి వచ్చేందుకు కృషి చేస్తానని నటులు, సీనియర్ నటులు పృథ్వీరాజ్ చెబుతున్న పరిస్థితి ఉంది. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.